శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం. దేవుని పరిశుద్ధ వాక్య భాగంలో నుండి ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము 6వ వచనాన్ని చదువుకుని దేవుని వాక్యమును ధ్యానము చేద్దాం. మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించువానికి మహిమయు ప్రభావమును యుగయుగములు కలుగునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, మనము అనేక విషయములలో తప్పిపోతూ ఉన్నాం. మనలో పాపము లేదని మనం ఒకవేళ అనుకుంటే మనల్ని మనమే మోసం చేసుకున్న వాళ్ళమవుతూ ఉన్నాం. మనము పాపము లేని వారమని ఈ మాట గమనించాలి. యేసు ప్రభు వారి ప్రియ శిష్యుడైన యోహాను తనను కలుపుకుని చెబుతున్నాడు, మనము పరిశుద్ధునిగా జీవించి ప్రభు కొరకు తన సర్వస్వాన్ని అర్పించినటువంటి యోహాను భక్తుడే తనను కలుపుకుని చెబుతూ ఉన్నాడంటే మనలో ఎన్నో పాపాలు దొర్లుతున్నాయి కదూ. అవును, మనము అనేక విషయాలలో తప్పిపోతూ ఉన్నాం. యోహానే కాదు, యాకోబు కూడా ఇదే మాట చెప్పాడు. మనం అనేక విషయములలో తప్పిపోతూ ఉన్నాం. అభిషక్తునిగా ప్రవక్తగా వాడబడిన వారు కూడా ఈ భూమి మీద జీవించిన దినాల్లో తప్పిపోయే అవకాశాలు ఎన్నో ఉన్నాయి. నరహత్య, దొంగతనము, వ్యభిచారము, విగ్రహారాధన ఇత్యాది భయంకరమైన పాపాలు ఒకవేళ చేయకపోయినా మనకు తెలియకుండానే ఎన్నో దోషాలు మనలో దొర్లే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రియమిత్రులారా, ఏమాత్రం సందేహించకుండా దేవుని దగ్గర మన దోషాలను ఒప్పుకుంటే తప్పకుండా దేవుడు క్షమిస్తాడు. మన పాపములను మనం ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగినవాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. ఒప్పుకున్నందుకు క్షమిస్తున్నాడు. అసలు ఎందుకు క్షమిస్తున్నాడు? దేవుడు మనలను క్షమించడం వెనక, తన రక్తంతో శుద్ధి చేయడం వెనుకున్న రహస్యమేంటో ఒక్కసారి మనం గమనించాలి. ఈ ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయం 6వ వచనంలో చెబుతున్నాడు ఆ రహస్యాన్ని.
మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించువానికి. ప్రభువారు నిన్ను ప్రేమించాడు గనుకనే ఆ ప్రేమే నిన్ను నన్ను క్షమించడానికి కారణమైంది. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుతూ ఉన్నాను అన్నాడు ప్రభు. శాశ్వతమైన క్రీస్తు ప్రేమ విడవకుండా కృప చూపుతుంది. ఆ కృప, ఆ కనికరమే నిన్ను నన్ను తన రక్తము చేత శుద్ధి చేస్తూ ఉంది. మనం పవిత్రులుగా పరిశుద్ధులుగా జీవించినందుకు కాదు, ఆయన మనలను ప్రేమించినందుకు, ఆ కృపకు మనం వేడుకున్నందుకు ఆ కనికరము మన మీదకు వచ్చింది. ప్రియమిత్రులారా, ఈ దినాలలో చాలామంది దేవుని ప్రేమను, దేవుని కృపను లోకువ చేస్తూ ఉన్నారు. దేవుని ప్రేమను నీవు లోకువ చేయొద్దు. ఆయన శాశ్వతమైన ప్రేమను నీవు గమనించి ఆ ప్రేమ కౌగిలిలో ఒదిగిపో. కాలు జారిన వేళ నీ చేయి పట్టుకుని నిన్ను శుద్ధి చేసి తన చేతితో నిన్ను లేవనెత్తిన దేవుడు అదే చేతితో నీకు నడక నేర్పుతున్నాడని గుర్తించి ఆయన ప్రేమను నీవు చులకన చేయకుండా ఆ ప్రేమను గనపరిచి ఆ ప్రేమమూర్తి యొక్క ప్రేమ కౌగిలిలో ఒదిగిపో. నిన్ను ప్రేమించిన దేవునికి హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆ ప్రేమను బట్టి శుద్ధుడవై పరిశుద్ధుడవై పరిశుద్ధుడైన దేవునితో సహవాసం చేస్తూ ముందుకు సాగిపో. అట్టి భాగ్యము దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్.